జీవనవాహిని. పావని.
ప్రవేశించిన ఈ చిందు యక్షగాన కళాకారులందరూ వరంగల్ జిల్లా
కలియుగమున కల్పతరువు నీడ నీవని, కలులు తుడుచు కామధేను తోడు నీవని,
వరములిచ్చి భయము తీర్చి శుభము కూర్చు గంగాదేవి.
నిన్ను కొలిచిన చాలు నమ్మ సకల లోక పావని, భువిని తడిపి దివిజ మలచి సుడులు తిరుగు శుభగాత్రి గంగోత్రి, గంగోత్రి.
హాయ్, నమస్తే అందరికీ. మన MM యూట్యూబ్ ఛానల్ అయితే ఈరోజు అయితే మన కాళేశ్వరం వచ్చినాం. ఇక్కడికైతే మన పుష్కర ఘాటు, సరస్వతి పుష్కర ఘాటు అంటారు కదా, ఇక్కడికైతే వచ్చినాం. ఇక్కడ బోట్ దగ్గర అయితే వచ్చిన చిన్న వీడియోనైతే చేస్తున్నా. అందరూ ఒకసారి చూడండి. ఈ బోట్లో ఎక్కుతేనైతే మస్తు ఫుల్ వేరే ఉన్నది. దానికోసం అయితే జర చూడాలి. ఇక్కడికి వచ్చినాకైతే మర్చిపోతుంటారు అన్ని. ఎక్కువ రోజులు అయితే లేదు కదా. బోట్ అక్కడికి దాకా పోయి ఇక్కడ దింపుకొని వస్తే వస్తుంది కదా, బోట్ కనిపిస్తుంది కదా మీకైతే. అట్లా బోట్ ఒకసారి అక్కడ దాకా వెళ్ళి ఇక్కడ దాకా దింపుకొని వస్తారు. అన్న ఇట్లా అయితే ఆయన అన్నతో మాట్లాడినా. చార్జెస్ అయితే 50 రూపీస్ ఉంటాయి అంటాను. ఫ్యామిలీ అయితే వేరే అని చెప్పిండు. ఇట్లా అని మాట్లాడినా. ఇక్కడనైతే మంచిగా హైలైట్. మీరు ఈ రోజు అయితే మంచిగా చిన్న చిన్నగా వర్షం పడుతున్నది, మస్తు ఉన్నది.
మంచు కొండలో ఒక కొండ వాగుల తిల జననముందిన విరజాయిని.
చూడండి, మన వాళ్ళు అయితే చాలా మంది అయితే వచ్చిన వాళ్ళు మాత్రం ప్రతి ఒక్కరు మస్తు ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. ఇట్లా ఏదో చిన్న కవరేజ్ చేస్తున్నా.
విష్ణు చరణమే తన పుట్టినిల్లుగా శివగిరికి చేరిన సురగంగ నీవని.
వీడియో కరెక్ట్ వస్తుందా లేదా తెలియదు. మీరైతే చూడండి. ఇక్కడికి వెళ్ళి అయితే అక్కడ దేవుని ఉంటుంది కదా, ఇక్కడ ఇది పుష్కర్ ఘాట్ ఎక్కడ ఉందంటే VIP మన తుమ్మ చెట్టు తెలుసా మీకు?
అత్తింటికి సిరుల నొసగు అలకనందమై, సగర కులము కాపాడిన భాగీరథివై, బదరీవన హృషికేశ హరిద్వార ప్రయాగముల మణికర్ణిక తన లోపల వెలసిన శ్రీ వారణాసి గంగోత్రి.
ఇక్కడ ఎవరైనా నచ్చిన వాళ్ళు ఉంటే తెలుస్తుంది. తుమ్మ చెట్టు అంటారు, VIP దర్శనం ఇక్కడ తుమ్మ చెట్టు అంటారు. ఇక్కడ ఈ ఏరియాకి అయితే వచ్చిన మన వాళ్ళు ఇట్లా అయితే మస్తు ఎంజాయ్ చేస్తున్నారు. మీరైతే చూడండి. ఇక ఇట్లా బోట్ కన్నా అయితే ఇక్కడ వాళ్ళు మంచి జాగ్రత్తలు మంచిగా ఇసుక బత్తాలు నింపాను, మంచిగా చేసిండ్రు. మంచిగా మహిళలు కానీ చిన్నపిల్లలు కానీ మంచిగా వెళ్ళటానికి కూడా మంచిగా చేసిండ్రు. మస్తు ఉన్నది. అందులో ఒక్కసారి ఇట్లా వెళ్ళి తిప్పుకొని వస్తారు, హైలైట్ ఉంటుంది. ఇక ఒక్కటే కాదు, ఇక్కడ ఒక 7-8 బోట్లు ఉన్నాయి. మన ఇక్కడ చూసే వాళ్ళు కూడా మనకు ఏమన్నా జాగ్రత్తలు తీసుకుంటానికి కూడా ఇక్కడ సిఆర్ఎఫ్ అది బృందం అయితే ఇందులోనే తిరుగుతుంది. లోతుకు వెళ్ళొద్దు, లోతులోకి వెళ్ళొద్దు, చిన్నపిల్లలు కానీ ఎవరన్నా కూడా అని వాళ్ళు కూడా నిఘా ఇక్కడ ఉన్నారు. హాయ్ నమస్తే అందరికీ. మన MM యూట్యూబ్ ఛానల్ అయితే నేనైతే ఈరోజు మన పుష్కర స్నానం వచ్చిందని చెప్పిన కదా, సరస్వతి పుష్కర స్నానం అని మన కాళేశ్వరం దగ్గరకు వచ్చినాము. ఇక్కడనైతే ఒక చిన్న వీడియో చేస్తున్నా. జర ఏంటంటే మీకు అనుకూలంగా అంటే ఇక్కడ బోర్డు ఇట్లా కానీ ఏమైనా ఎక్కాలనిపిస్తే ఇక్కడ రండి.
అమ్మా గంగమ్మ,
మన విఐపి దర్శనం ఉంటుంది కదా, ఇక్కడ రండి.
కృష్ణమ్మకు చెప్పమ్మ కష్టం కలిగించొద్దని,
హైలైట్ మాత్రం అయితే మస్తు ఉన్నది. మీరైతే ఒకసారి వచ్చిందనుకో మీ ఫ్యామిలీతోని కానీ ఫ్రెండ్స్ కానీ ఒకసారి రండి.
యమునకు చెప్పమ్మ సాయమునకు వెనకాడొద్దని,
ఒకసారి టికెట్ కూడా చాలా తక్కువ అంటున్నారు. మంచిగా ఒక్క రౌండ్ వేసుకొని వస్తే ఇట్లా తీసుకొని వస్తున్నారు.
గోదారికి కావేరికి ఏటికి సెలయేటికి కురిసేటి జడివానకి దూకే జలపాతానికి నీతో గుట్టులందరికీ చెప్పమ్మా
కానీ అక్క అటుకల ఏరియాలో బాగా వేరే ఉన్నది. ఇటుకల ఏరియాకి వచ్చి అంటే మాత్రం ఇట్లా చిన్నపిల్లలకు కూడా ఎక్కటానికి కూడా మంచిగా మెట్లు లెక్కలు ఇట్లా కట్టిండ్రు. హైలైట్ ఉన్నది. జర ఇక్కడికి వచ్చి అంటే మాత్రం కాళేశ్వరం వచ్చిన తర్వాత మీరైతే ఒక్కసారి చూడండి, రద్దీగానే ఉన్నది భక్తులు అయితే ఈరోజు అయితే.
మా గంగమ్మ.
నేను చెప్తున్నా కదా, మన అక్కడికి వెళ్ళి నడుచుకుంటారు.
జీవనదివిగా ఒక మోక్షనిధివిగా పండ్లు పూలు పసుపుగా పారాణి రాణిగా
అక్కడ వెహికల్స్ అయితే మన విఐపి తుమ్మ సెట్టు అని అంటారు, మీకు తెలిసి ఉంటుంది దాదాపుగా. ఒక్కడికి వెళ్ళి నడుచుకుంటూ రావాలి. మీకు అనిపిస్తుందో లేదో నాకు తెలియదు. ఒక్కడి నుంచి వెళ్ళి నడుచుకుంటూ రావాలి. ఒక్కడికి వెళ్ళి ఇట్లా వాడు ఇట్లా వస్తే నడుచుకుంటూ పోవాలి. విఐపి తుమ్మ సెట్ అంటారు, విఐపి తుమ్మ సెట్ అది దాదాపుగా. ఇక్కడికి వెళ్తే నేను చేస్తున్నా ఒక చిన్న వీడియో కోసం అయితే జర లైక్ చేయండి, కామెంట్ చేయండి.
గండాలను పాపాలను కడిగివేయగా ముక్తి నదిని మూడు మునకలే చాలుగా జలది వెనతలకు పోస జననీ గంగా భవాని ఆమె అండ మంచు కొండ వాడనిసిగ పూదండ గంగోత్రి
మీరైతే ఖచ్చితంగా రావాలనుకుంటే ఇక్కడ వరకు వచ్చి ఒకసారి చూడండి. ఇక్కడ మీకు త్రివేణి సంగమం లెక్కల ఎట్లుంటుందో బాగా ఉంటుంది. మీకు ఇక్కడ నేను చెప్పేది ఏమీ లేదు, మీకు వీడియోలో మీకు క్లారిటీగా ఉంటుంది. దాదాపు చిన్నగా చెప్తున్నా నాకు తెలిసిన కాడికి. Thank you all viewers. జర చూడండి, మీరు చూసిన తర్వాత మీరు ఎక్కడ రావన్నా అక్కడ.
గంగోత్రి.
ఇప్పుడు మళ్ళీ బోటు వెళ్తుంది చూసారా, ఫ్యామిలీస్ కనిపిస్తుంది కదా ఇట్లా. అలా తీసుకుంటూ వెళ్ళిండ్రు వచ్చిండ్రు. ఎంత ఒక 2 మినిట్స్ లోపల అట్లా తీసుకొని వెళ్ళిండ్రు వచ్చిండ్రు. డబ్బులు కూడా ఎక్కువ తీసుకోవట్లేదు. చిన్నపిల్లగాళ్ళకు కానీ ఆడళ్ళకు కానీ చూస్తున్నాను కదా అట్లా మంచిగా మెట్లు కట్టిండ్రు, ఇట్లా చేసిండ్రు, నీట్గా ఉంటుంది. Thank you all viewers.
ఉప్పొంగెలే గోదావరి, ఊగిందిలే చేలోవరి, భూదారిలో నీలాంబరి, మా సీమకే చీనాంబరి, వెతలు తీర్చు మా దేవేరి, వేదమంటి మా గోదారి, శబరి కలిసిన గోదారి, రామచరితకే పూదారి. ఏసై చాప జోర్సై నావ బార్సై వాలుగా, చుక్కానే చూపుగా, బ్రతుకు తెరువు ఎదురీతేగా. ఉప్పొంగిలి గోదావరి, ఊగిందిలే చేలువరి, భూదారిలో నీలాంబరి, మా సీమకే చీనాంబరి. సావాసాలు సంసారాలు చిలిపి చిలక జోస్యం, వేసే అట్లు వేయంగానే లాభసాటి బేరం, ఇళ్ళే ఓడలైపోతున్న ఇంటి పనుల దృశ్యం, ఆరేసేటి అందాలన్నీ అడిగే నీటి అద్దం. ఏం తగ్గింది మా రామయ్య భోగం ఇక్కడ, నది ఊరేగింపులో పడవ మీద రాగా ప్రభువు తాను కాగా. ఉప్పొంగిలే గోదావరి, ఊగిందిలే చేలోవరి, భూదారిలో నీలాంబరి, మా సీమకి చీనాంబరి.
కథ ఘోర ఒక రకంగా ఉన్నది. ఇంత అయితే నడటానికి చాలా కష్టం. అందుకే చిన్న వెహికల్స్ తెచ్చుకుంటే ఇక్కడ దాకా తెచ్చుకోవచ్చు మీరు ఎవరైనా కానీ. నేను చెప్తానని కాదు, ఎట్లా ఉంటుంది ఫుల్ ట్రాఫిక్, ఏం నడుస్తుంది ఏమో దేవుడు అది నాకైతే.
అసలే ఇక నాకైతే కథ. ఆడికెళ్ళి ఇటుకి ఆటో చార్జెస్ 50 రూపాయలు.
నీ ఉరుకులే రాగంగా నా గుండెల మోగంగా, సరిగమలై సాగంగా, మధురిమలో మునగంగా, గంగా
అక్కడికి వెళ్ళి ఇక్కడికి ఇక్కడ దానికి గుడి దాకా పోవాలి. ఒకరికి అవన్నీ ఉన్నాయి కదా, కనిపిస్తుందా?
నిజంగా
అక్కడ అయితే బాగానే ఉంది. వెహికల్స్, చిన్న వెహికల్స్ అయితే మా వెళ్తున్నాయి ఇక్కడ వరకు.
నువ్వే నాలో సగభాగంగా.
మేము స్నానం చేసింది మీకు చూపెడుతున్నా చూడ.
నీ ఉరుకుల రాగంగా నా గుండెల మోగంగా, సరిగమలై సాగంగా నాలో సగభాగంగా.
సందరికి వెళ్ళి అక్కడ మేము అక్కడ స్నానం చేసి వచ్చినాం, చెప్తున్నా కదా. ఇక్కడ మంచిగానే మరుగుదొడ్లు కానీ అన్ని దిక్కులా ఫెసిలిటీ మంచిగానే ఉన్నాయి.
నీ ఉరుకుల రాగంగా నా గుండెల మోగంగా, సరిగమలై సాగంగా నాలో సగభాగంగా.
పెద్ద చిన్న వెహికల్ తెచ్చుకున్నా ఒక అట్లా జరగమనుకుంటా ఒకటే అవుతుంది. ఇదైతే విఐపి తుమ్మ చెట్టు విఐపి అంటారు కదా, విఐపి పుష్కర ఘాట్ ఇక్కడనైతే మనం ఉన్నది. ఏం చెప్పేది, తుమ్మ చెట్టు అంటే దాదాపుగా అందరికి గుర్తుంటుంది. విఐపి మనకి ఇక్కడ అంటారు కదా. ఇక్కడ మంచిగా చలివేంద్రాలు కూడా ఉన్నాయి. ఇటువంటి మన మేమైతే స్నానం చేసిందంటే అక్కడికి వెళ్ళి బోట్ అని చూపెట్టినా కదా ఇంతకుముందు, అట్లా బోట్లను అయితే దింపుతూ ఉంటారు.
నువ్విచ్చిన మనసే క్షేమం, నువ్వు పంచిన ప్రేమే క్షేమం, నువ్వయ్యి నేనున్నాను క్షేమంగా.
ఇక్కడ నుంచి వెళ్ళి ఇక్కడ వరకు అయితే బాగానే ఉంది. నేను నడుచుకుంటూ చేస్తున్నా వీడియో, అసలు వీలు కాదనుకున్నా కానీ ఛార్జింగ్ తక్కువ ఉంది, అట్లనే చేస్తున్నా వీడియో అయితే.
మనమాడిన ఆటలు సౌఖ్యం, మనసాడిన మాటలు సౌఖ్యం, మనవయ్యే కలలున్నాయి సౌఖ్యంగా.
ఎట్లా వస్తుందో నాకు తెలియదు, ఎడిటింగ్లో అయితే చూపెడతా.
నీ చదివిన నీ సందేశం నా చదువుకు భాగ్యంగా, ప్రతి పదమునను ప్రత్యక్షం శత జన్మలలోనూ తరగని సౌభాగ్యంగా.
Thank you MM YouTube channel all viewers. జర కామెడీ అండి. మరి ఎక్కడ ఏది అని ఏదన్నా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. Thank you.
Ganga
ఇట్లనైతే ఉంటుంది విఐపి వచ్చినప్పుడు అలా ట్రాఫిక్ జామ్ అవుతూ ఉంటుంది కదా, అది మామూలు, ప్రతి జాగాలో అట్లనే ఉంటుంది.
నిజంగా
మన వేలాడ కానీ కొండగట్టు కానీ ఇక కాళేశ్వరం
నువ్వే నాలో సగభాగంగా.
నీ ఉరుకుల రాగంగా నా గుండెల మోగంగా, సరిగమలై సాగంగా నాలో సగభాగంగా.
ముక్తేశ్వర స్వామి అంటారు కదా, ఇక్కడనైతే బాగా ఉంటుంది. ఇప్పుడు మన నాకు తెలియదు కానీ పెద్ద మనుషులు చెప్పేది కదా, జర ఇట్లా నాలుగో దీపం ఐదో దీపం అన్నట్టుగా ఇట్లా అన్నట్టుగా. ఇక్కడనైతే భలే ఉన్నది కదా ఈరోజు అయితే. అబ్బో, ఇంకా రేపెల్లుండి ఎలా ఉంటుందో. కొంచెం ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే తొందరగా రాగలరు, వచ్చి మీ పుణ్యస్నానాలు చేసుకొని వెళ్ళగలరు. అంతే నా సజెషన్, ఏం లేదు. మీరు వచ్చి వెళ్తే మీకు బాగుంటుందని తొందరగా, ఎందుకంటే ఇబ్బంది పడకుండా వచ్చుడు, చాలా మందితో నచ్చుడు పోకట ఎందుకు అట్లా అని. Okay, thank you all viewers.
నువ్వు పంపిన జాబుల పూలు నాసిగలో జాజులు కాగా, దస్తూరి నుదుటను మెరిసే కస్తూరిగా.
నీ లేఖల అక్షరమాల నా మెడలో హారం కాగా, చేరాతలు నా తల రాతను మార్చంగా.
నువ్వు రాసిన ఈ ఉత్తరమే నా మనసుకు అద్దంగా, నువ్వు చేసిన ఈ సంతకమే మన ప్రేమకు పసుపు కుంకుమ అద్దంగా.
గంగా నిజంగా నువ్వే నాలో సగభాగంగా.
నీ ఉరుకులే రాగంగా నా గుండెల మోగంగా, సరిగమలై సాగంగా నాలో సగభాగంగా, నీ ఉరుకులే రాగంగా నా గుండెల మోగంగా, సరిగమలై.